హలో అండి. ఆ, వచ్చిన జర్నలిస్ట్ ఫ్రెండ్స్ అందరికీ thank you. ఇక్కడ వచ్చిన అతిథులు, Ram sir, thank you sir. Vikatakavi, so ఇందాక ఈయన తేజాజ్ గారు చెప్పినట్టు I call him bro. So ఆయన కంటెంట్ హెడ్ అయినా he's darling bro to me. So last year సర్వం శక్తిమయం అని చెప్పి ఒక web series అయిపోయిన తర్వాత నేను మూవీ చేయాలా సిరీస్ ఏంటి అనుకుంటున్నప్పుడు, ఆ, ఇలా రామ్ సార్తో ఎప్పటి నుంచి అనుకుంటున్నాం ఇద్దరం, సార్కి కథ చెప్పి ఒక టూ ఇయర్స్గా ఎస్ఆర్టీలో చేయాలని. సో ఒకటి ఆల్రెడీ ఓకే అయింది బ్రో జీలో, ఒకసారి కథ వింటారని చెప్పి ఒక టూ అవర్స్ నరేషన్ ఇచ్చాడు ఆయన. He's a fantastic narrator అండి. ఆ కథ వింటే ఆ డీటెయిలింగ్ అది చూస్తే మనకు భయం వేస్తుంది. అంటే అది ఆ డీటెయిలింగ్ మిస్ అవ్వకూడదు మేకింగ్లో ఎక్కడ అని. సో అంత బాగా అద్భుతంగా కథ చెప్పేసరికి then I loved it, and cinema ఇవన్నీ కాదు, ఫస్ట్ ముందు ఈ సిరీస్ చేద్దాం, ముందు ఎస్ఆర్టీ రామ్ సార్ వాళ్ళతో ఒక ప్రాజెక్ట్ చేయాలని చెప్పి దీనికి స్టెప్ ఇన్ అయ్యా. అయిన తర్వాత the next challenge ఏంటంటే బడ్జెట్స్. అంటే ఇప్పుడు ఉన్న జీకి ఇది this is the highest budgeted series, but even though the story is pretty large అండి, the it's a big span content, but ఉన్న దాంట్లో చేయాలి అండ్ రైట్ టీమ్ కావాలి. సో టీమ్ దగ్గరికి వచ్చేసరికి ఆ, అనుకోకుండా ఎవ్రీథింగ్ ఫెల్ ఇన్ ప్లేస్ అనమాట. Right from our D O P Shoaib, I know him from last eleven twelve years. అంటే నేను పూరి గారి దగ్గర ఉన్నప్పటి నుంచి నా- నాకు చాలా ఇష్టమైన వర్క్స్ చేస్తుండేవాడు. పూరి సార్ కూడా ఒకసారి ఇంట్రడ్యూస్ చేశాను అతన్ని. ఆ, అనుకున్నాం మధ్యలో బేసిక్గా నమ్మకం కుదరలే చాలా మందికి. అంటే అతను పంజాబ్ మ్యూజిక్ వీడియోస్ రెండు వందలు చేసి ఉంటాడు అక్కడ. ఆ, అక్కడి నుంచి తీసుకురావాలి, ఇక్కడ చాలా మంది ఉన్నారు కదా అని చెప్పి అన్నారు. But thanks to Zee and Ram sir. So table మీద అతని ప్రొఫైల్ పెట్టగానే they accepted. So let's try, let's give chance to Shoaib అని చెప్పి. Thank you so much madam Anuradha గారు, Ram sir. And next comes Kiran, our production designer. దీనికి యాక్చువల్లీ నాగేంద్ర తంగెళ్ల గారు చేయాలండి, is every one knows. ఆయన తండేల్లో బిజీగా ఉండి, ప్రదీప్ గారు నేను I can't allocate my time to it, నేను ఉండకుండా I can't do this project, ఏమనుకోవద్దు అనుకున్న మొమెంట్లో my costume designer Gayatri వాళ్ళు కలిసి ఒక ప్రాజెక్ట్ చేశారండి. హాట్స్టార్కి ఒక ప్రాజెక్ట్ చేస్తున్నారు. సో ఒకసారి చూడండి అని చెప్పి ఆవిడ నాకు ఆ ప్రొఫైల్ షేర్ చేస్తే I loved it, and అలా మేము కలిసాం కిరణ్ గారు, and he did fabulous job. మీరు చూస్తున్న ఆ డీటెయిలింగ్, ఆ ప్రాప్ వర్క్స్ అవనివ్వండి, ఆ వింటేజ్ ఏస్థెటిక్స్ ఏవైతే మీరు చూస్తున్నారో అవన్నీ చాలా మైన్యూట్ గా అసలు బడ్జెట్స్ సాగర్ గారితో ఎప్పుడు టచ్ లో ఉంటూ ఎక్కడ దాన్ని దాటకుండా చాలా చాలా అద్భుతంగా చేశారు ఆయన.